ముత్తనా సంగతి ఇలా చంద అడుగుతూ కొందరు ఏం లేవాడు విక్తాడు ఇట్లా ఇక అట్లా అందరూ అనుకుంటున్నారు. అసలు పేషెంట్ ఎవడు పట్టాలి? ముత్తాన కనబడుతుంది కదా అందరు. ఇప్పుడు నేనేం చేస్తాను అందరే ఇప్పటికే నాటికేం కాలేదు లేరు, కానీ ఇంకో మూడు నాలుగు ఏళ్ళ లక్ష ఆపరేషన్లు అవుతాయి మన తక్కువ. కానీ రోజుకు వంద రెండు వందల అరవై ఏళ్ళు సరే సరే అయిపోతుంది పేషెంట్. ఇంకా ఏం ప్రాబ్లం లేదు. సరే అమ్మా, సరే. हाँ पैसा भाई, हाँ साथ फोटो।
డాక్యుమెంట్ వచ్చింది ఇది.
వెనకకు గంగారావు వెనక సార్. రాజు
సార్.
అనంతరం వాళ్ళు ఉన్నారు. ప్రకాష్ ఉన్నది. अरे हमारा मुन्ना भाई की मुन्ना भाई दादा हमारा साजिद पटवारी साहब ఎక్స్ కౌన్సిలర్ మన పావని కంటి దవాఖానలో. అదేవిధంగా అంతకుముందు మెట్పల్లి కాడ ఉన్నప్పుడు కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరికి వెళ్ళి మొదలుపెట్టినాం ఈ ఉచిత ఆపరేషన్లు. పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి ఇరవై ఆరు నాకు యాదుంది. అప్పటి నుంచి మెట్పల్లిలో స్టార్ట్ చేసి జగిత్యాల్లో ఇప్పటి వరకు కూడా ఉచిత ఆపరేషన్లు అవసరం ఉన్నప్పుడు ముఖ్యంగా పేదవాళ్ళని చెప్పి మా నాయకులు ఇక్కడున్న రవీందర్ రెడ్డి, మహేశ్వరరావు గారు, ప్రకాష్ లాంటి వాళ్ళు, లేకపోతే మా సాజిద్ పట్వార్ సాబ్ కావచ్చు, ఇంకెవరన్నా రాజేశ్వర రెడ్డి కావచ్చు, అట్లా చెప్తే దాంతో పాటుగా కొందరు స్వయానా వచ్చి కలిసినప్పుడు కూడా కలిసినప్పుడు మేము ఉచిత ఆపరేషన్ చేస్తాము. దీంట్లో మాకు నిరంతరం సోదరులాగా డాక్టర్ విజయ్, డాక్టర్ గీతిక, మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మా ఆయమ్మలు, మందుల దుకాణం పోలు, అద్దాల దుకాణం పిల్లలు అందరూ కూడా చూసిర్రు. నిన్న ఏం లేకుండా ఇరవై ఐదు ముప్పై మంది ఒకళ్ళు మందు వేసిండ్రు, ఒకళ్ళు శరీరం చేసుకున్నారు, ఒకళ్ళు ఎట్లా చేయాలి చెప్పారు, ఇవన్నీ కూడా చేసారు. మరి అట్లనే ఇవాళ పొద్దుగాలకెళ్ళి కూడా గంటన్నరకెళ్ళి మీకు మందు వేస్తున్నారు. అన్ని విషయాలు కూడా చెప్పారు. చెప్పినా కానీ మళ్ళీ నా బాధ్యతగా మళ్ళీ ఒకసారి చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, పదిహేడు మందికి ఆపరేషన్ చేస్తే అంతకుముందు పరీక్షల సంగతి ఏదైనా ఉందని ఎప్పుడో వస్తే ఎప్పుడో వస్తే నెల రెండు నెలల కింద నిన్నటికెళ్ళి ఇవాళ వరకు ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోకుండా మందులు మేమే ఇచ్చినామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. వాస్తవమేనా కాదా? ఎందుకు చెప్తున్నాం అంటే ఈ రాజకీయాలకు ఖచ్చితంగా పట్టగాల్సి మీద వారి బాగా షుగర్ కూడా చెప్పినా కదా, షుగర్ పత్యం బీపీ పత్యం తప్ప అన్ని తినిపించాలి. మళ్ళా చేపలు తినచ్చా పప్పు తినచ్చా అని అడగకూడదు. తినచ్చు కానీ పప్పు మూడు రోజులు పెట్టకూడదు, మీకు అనుమానం. మనకు వెనుకడికి వెళ్ళి ఉంది, ఏం కాదు కానీ కాయగూరలు లేదా ఇవాళ అందరూ దొరుకుతుంది, మునుపటి కాలం కాదు కదా. కాబట్టి ఏదో ఒక కాయగూర పాలు తాగి తోడు తింటుంది. రెండోది మంచి కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు, విన్నారా? ఇంట్లో అటు ఇటు నడవచ్చు. ఆపరేషన్ అయినా నడిపించుకొస్తుంది. ఓ ఇద్దరైతే ఇంటికే పోయొచ్చు, జీతాల కాడ ఉంటే నడవచ్చు. కానీ దుమ్ములో పోవద్దు, దుమ్ములో పోవద్దు. ఇంటికాడ ఊడ్చేటప్పుడు ఓఆర్ఆర్లు ఉంటాయి. పొద్దుగాలంటే పట్టి ఉంది కాబట్టి ఊడ్చింది, ఇప్పుడు పట్టి ఉండదు కాబట్టి ఈడ ఊడితే పక్క నుంచి ఊడు, లేదా అవతల కూర్చోబెట్టి మెల్లగా అద్దాలు బయట ఎటు పోయినా అద్దాలు పెట్టుకోవాలి. రెండోది, మీరు ఇప్పుడు ఇంటికి పోయేటప్పుడు బండి మీద అటు ఇటు పోవద్దు, ఆటోలలో బస్సుల్లో పోవాలి. ఇక కార్లు ఉన్న వాళ్ళు వాస్తవానికి ఫ్రీ ఆపరేషన్ చేయించుకోవద్దు, కానీ అదే అయితే తెచ్చుకుంటే వాళ్ళు సోపుతో చుట్టూ తెచ్చుకుంటే తీసుకపోవాలి. నేనైతే నవ్వుకుంటా ఉంటే వేసేసుకొని కారం తక్కువ పెట్టుకుని తిండి కాడ పత్తమే లేదు. గోళీలు ఇస్తున్నాం కాబట్టి కొందరికి పైత్యం కడుతుంది, లేకపోతే ఈ టెన్షన్ కూడా ఎక్కువ అవుతుంది ఆపరేషన్ అనేవారు. షుగర్ కూడా పెరుగుతుంది, మీకు తెలియదో తెలియదో. షుగరు టెన్షన్కు పెరుగుతుంది, బీపీ కాదు, షుగర్ కూడా పెరుగుతుంది. దాన్ని స్ట్రెస్ ఇండ్యూస్డ్ డయాబెటీస్ అంటాం. షుగర్ కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు షుగర్ పరీక్ష మళ్ళీ చేయించుకోవాలి. ఇవాళ చేయించుకుంటారా, రేపు చేయించుకుంటారా తెలియదు, చేయించుకోవాలి. మళ్ళీ మూడు నాలుగు రోజులకు మళ్ళీ చేయించుకోవాలి. బీపీ కూడా పరీక్ష చేయించుకోవాలి. ఊర్లో సిస్టర్ అమ్మనో ఆర్ఎంపీ డాక్టరో ఇక్కడ ఉంటే ఇల్లు చేయించుకోవాలి. ఆ మందులు అన్నీ వాడాలి. ఇంతకుముందే చేయలే వాటిని ఎంతమంది బీపీ ఉన్న చూసింది కదా. బీపీ ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేస్తే బాగా బీపీ పెరుగుతుంది. మీ షుగర్ ఉన్న వాళ్ళకి అయితే ఏడ సీమ వస్తుందో, షుగర్ పుండు అయితే తగ్గదని అంటారు కదా, విన్నారు కదా. మరి కన్నుల ఇంతంత దుమ్ము వాడి చీమ వచ్చిందంటే ఇక ఆ దేవుడో అల్లానో క్రైస్తవో ఎవడో నమ్మితే వాళ్ళే కాపాడాలి తప్ప మా డాక్టర్లతో కాదు. మేము మందులు ఇస్తాం కానీ నయం చేసే దేవుడు వినరా? కాబట్టి ఆలోచన చేసుకోవాలి. నేను ఇప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు దేవుని మొక్కే చేసిన, ఇప్పుడు కూడా మొక్కే వచ్చాను. ఇలా మంచి ఉండాలి ఇదిరా. ఈ రాజకీయాలు వచ్చాక ఇంకో మొక్కే మొక్కుతున్నా అంటే ఇది రెక్కతక్క తప్పులు చేయకూడదు కూడా తెలియకుంటారు. ఇలా మన పావని కంటి దవాఖానలో అదేవిధంగా అంతకుముందు మెడికల్ కార్డు ఉన్నప్పుడు కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరికి వెళ్ళి మొదలుపెట్టినాం ఈ ఉచిత ఆపరేషన్లు. పంతొమ్మిది వందల తొంభై మూడు జనవరి ఇరవై ఆరు నాకు అవుతుంది. అప్పటి నుంచి మెట్పల్లిలో స్టార్ట్ చేసి JAGTIAL లో ఇప్పటి వరకు కూడా ఉచిత ఆపరేషన్లు అవసరం ఉన్నప్పుడు ముఖ్యంగా పేదవాళ్ళని చెప్పి మా నాయకులు ఇక్కడున్న రవీందర్ రెడ్డి, మహేశ్వరరావు గారు, ప్రకాష్ లాంటి వాళ్ళు, లేకపోతే మా సాజిద్ పట్వార్ సాబ్ కావచ్చు, ఇంకెవరన్నా రాజేశ్వర రెడ్డి కావచ్చు, అట్లా చెప్తే దాంతో పాటుగా కొందరు స్వయానా వచ్చి కలిసినప్పుడు కూడా కలిసినప్పుడు మేము ఉచిత ఆపరేషన్ చేస్తాము. దీంట్లో మాకు నిరంతరం సోదరులాగా డాక్టర్ విజయ్, డాక్టర్ గీతిక, మా కంపౌండర్లు, సిస్టర్ అమ్మలు, మా ఆయమ్మలు, మందుల దుకాణం పోలు, అద్దాల దుకాణం పిల్లలు అందరూ కూడా చూసిర్రు. నిన్న ఏం లేకుండా ఇరవై ఐదు ముప్పై మంది ఒకళ్ళు మందు వేసిండ్రు, ఒకళ్ళు శరీరం చేసుకున్నారు, ఒకళ్ళు ఎట్లా చేయాలని చెప్పారు, ఇవన్నీ కూడా చేసారు. మరి అట్లనే ఇవాళ పొద్దుగాల కూడా గంటన్నరకెళ్ళి మీకు మందు వేస్తున్నారు, అన్ని విషయాలు కూడా చెప్పారు. చెప్పినా కానీ మళ్ళీ నా బాధ్యతగా మళ్ళీ ఒకసారి చెప్పాలి. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, పదిహేడు మందికి ఆపరేషన్లు చేస్తే అంతకుముందు పరీక్షల సంగతి ఏదైనా ఉందని ఎప్పుడో వస్తే ఎప్పుడో వస్తే నెల రెండు నెలల కింద నిన్నటికెళ్ళి ఇవాళ వరకు ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి తీసుకోకుండా మందులు మేమే ఇచ్చినామని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. వాస్తవమేనా కాదా? ఎందుకు చెప్తున్నాం అంటే ఈ రాజకీయాలకు ఖచ్చితంగా బట్టగాల్సి మీద వారేసిన బాగా.